సోదరి సోదరులారా, భారత కమ్యూనిస్టు పార్టీ తొంభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకొని వంద సంవత్సరాలు అడుగు పెడుతున్న సందర్భంగా, శతాబ్ది ఉత్సవాల సందర్భంగా ఇవాళ నల్లగొండ జిల్లాలో ఈ శతాబ్ది ఉత్సవాలని తెలంగాణ సాయుధ పోరాట కేంద్రంగా అనేక ఉద్యమాలకు, కమ్యూనిస్టు ఉద్యమానికి బలమైన కోటగా ఉన్నటువంటి నల్లగొండ జిల్లాలో ఇవాళ ప్రారంభ సభలు నల్లగొండ జిల్లా కేంద్రంలో ప్రారంభమవుతా ఉన్నాయి. భారత కమ్యూనిస్టు పార్టీ పంతొమ్మిది వందల ఇరవై ఐదులో కాన్పూరులో ఉద్భవించి సరిగ్గా తొంభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకొని వంద సంవత్సరం అడుగు పెడతా ఉన్నాం. ఈ వంద సంవత్సరాలలో భారతదేశంలో ఆనాడు సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా మరే పోరాటం నిర్వహించి ఈ దేశానికి మాతృదేశ విముక్తి కోసం ఆనాడు కమ్యూనిస్టు పార్టీ ఏర్ప కాన్పూర్లో ఏర్పాటు జరిగింది. దేశ స్వాతంత్ర్యం తర్వాత భూస్వామ్య వ్యతిరేక విధానాలు, భూ సమస్యని ఎజెండాగా చేసుకొని దున్నే వాందే భూమి కావాలని ఈ దేశంలో అంటరానితనానికి, సామాజిక త్వానికి అనుకూలంగా గ్రామ గ్రామాన పల్లె పల్లెల అనేక పోరాటాలు నిర్వహించడం జరిగింది. దున్నే వాందే పిలుపునందుకొని లక్షలాది ఎకరాలు భూ పంపిణీ జరిగినటువంటి చరిత్ర కమ్యూనిస్టు పార్టీకి ఉంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఆనాడు నైజాంకు వ్యతిరేకంగా సాయుధ పోరాటానికి పిలుపునిచ్చినటువంటి ఈ రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, మగ్దుం మొయినుద్దీన్ పిలుపునందుకొని నల్లగొండ జిల్లాలో లక్షలాది ఎకరాలు మరి భూస్వాములకు వ్యతిరేకంగా అనేక పోరాటాలు సాగినటువంటి నేల ఈ నల్లగొండ జిల్లా. ఈ నల్లగొండ జిల్లా మరి అనేక ఉద్యమాలకు మరి కామ్రేడు రావి నారాయణ రెడ్డి కానీ, దేవులపల్లి వెంకటేశ్వరరావు కానీ, కామ్రేడు ధర్మం భిక్షం లాంటి వాళ్ళు యోధాను యోధులు నల్లగొండ జిల్లాలో సాయుధ పోరాటానికి నాయకత్వం వహించినటువంటి జిల్లా నల్లగొండ. ఈ నల్లగొండ జిల్లా ఒకనాడు బలమైన కమ్యూనిస్టు ఉద్యమం పోరాటాలకు, అనేక ఉద్యమాలకు రూపకల్పన చేసింది. ఆనాడు జవహర్లాల్ నెహ్రూ కంటే అత్యధిక మెజార్టీతో ఈ నల్లగొండ పార్లమెంటు సభ్యునిగా రావి నారాయణ రెడ్డి గారు ఎన్నికైనటువంటి విషయం ఉంది. అదేవిధంగా ఈ నల్లగొండ జిల్లా పార్లమెంటు సభ్యునిగా కామ్రేడు ధర్మభిక్షం లాంటి వాళ్ళు, కామ్రేడు సురవరం సుధాకర్ రెడ్డి మరి ప్రాతినిధ్యం వహించినటువంటి జిల్లా నల్లగొండని ఈ సందర్భంగా సగర్వంగా చెప్తా ఉన్నాం. ఈ నల్లగొండ జిల్లా సాయుధ పోరాటాలకు కమ్యూనిస్టు పార్టీకి పెట్టని కోట. ఇవాళ నల్లగొండ ఈ భారతదేశంలో అనేక ప్రజా ఉద్యమాలకు, పోరాటాలకు మరి ఈనాడు సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా, పెట్టుబడిదారు విధానానికి వ్యతిరేకంగా అలుపెరగని పోరాటం నిర్వహిస్తూ ఉన్నాం. ఆర్థిక అసమానత లేని ఒక నూతన సమాజం కోసం పోరాటం సాగుతూ ఉంది కమ్యూనిస్ట్ పార్టీ. ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ వంద సంవత్సరాల సందర్భంగా ఈ వంద సంవత్సరాల సందర్భంగా ఒక నూతన ఉత్తేజంతోనే, ఒక నూతన ప్రయాణంతోనే సాగుతూ ఉంది. అనేక ఒడిదుడుకులు కమ్యూనిస్టు పార్టీగా అనేక ఒడిదుడుకులు, అనేక ఇబ్బందులు ఎదుర్కొన్న మొక్కవోని ధైర్యంతోనే అనేక మంది వీరాని యోధాని యోధులు రక్త తర్పణంతో తడిసిన నేల కమ్యూనిస్టు పార్టీ. ఈ నల్లగొండ జిల్లా కాదు, తెలంగాణ వ్యాప్తంగా యోధాని యోధులు మరి అమరవీరుల రక్త తర్పణతోనే తడిసిన నేల మరి కమ్యూనిస్టు పార్టీ. అమరవీరుల రక్త తర్పణగా కమ్యూనిస్ట్ పార్టీని ముందుకు తీసుకుపోతూ ఈ వంద సంవత్సరాల సందర్భంగా ఇవాళ ఈ ప్రారంభ సభలు నల్లగొండలో ప్రారంభం కావడం జరిగింది. దీనికి మరి రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి కమ్యూనిస్టు పార్టీ శ్రేణులు, అభిమానులందరికీ కూడా ప్రత్యేకంగా నల్లగొండ జిల్లా సమితి తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సమా ఈ బహిరంగ సభకు, అదేవిధంగా ఈ ఈ ప్రారంభ సభకు అన్ని విధాలుగా సహకారం అందించినటువంటి పత్రికా మిత్రులకు మరి అందరికీ కూడా సమితి తరఫున అభినందన తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఈ బహిరంగ సభకు సిపిఐ జాతీయ కమిటీ సభ్యులు కామ్రేడ్ పల్లా వెంకరెడ్డి గారిని అధ్యక్షత వహించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ముఖ్య అతిథిగా సిపిఐ జాతీయ సమితి ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ డి రాజా గారు వేదిక.